శ్రీ గురుభ్యో నమః. ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం మన నుదుట నడుమ తిలకస్థానం, అంటే రెండు బొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం కొలువై ఉంటుంది. ఈ కనుబొమ్మల నడుమ ఆజ్ఞాచక్రంలో ఆరు ముఖాలతో తెల్లని తెలుపు దేవి కొలువై ఉంది. మధ్యలో నివసించే జగన్మాత తన పరిచారిక అంశవతితో కూడుకుని ఉంటుంది. కొంచెం పసుపుతో కలిపిన మృష్టాన్న భోజనం అంటే దేవికి చాలా ప్రీతి. ఆమె హాకిని రూపం ధరించి ఉంటుంది. గూఢార్థం ఏమిటంటే దేవి ఆయుధాలు ఏమీ ధరించలేదు, అంటే ఇక నుంచి పోరాడవలసినది ఏమీ లేదు. సాధకుడు ఆఖరి సవాళ్ళని అధిగమించి పైకి లేవాలి. ప్రస్తుత స్థితిలో ఈ లక్ష్యం సులువుగా ఏ ప్రయత్నం అవసరం లేకుండానే జరుగుతుంది. తెలుపు వర్ణం శాంతికి చిహ్నం. అక్కడ దేవి ఆరు ముఖాలతో కొలువై ఉంటుంది. సాధకుడు ఇప్పుడు ప్రశాంత స్థితిలో స్థిరంగా ఉంటాడు. దేవి ఆరు ముఖాలు ప్రతి జీవిలోనూ ఆరు ప్రగాఢ మార్పులకు చిహ్నంగా భావించవచ్చు. ఆమె ఆరు బలహీనతలు, ఆరు అంటే ఆరు అంతరంగిక శత్రువులను సూచించుతుంది. నేను వీటిని గురించి వివరించేలోగా ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు ఐదు చక్రాలను తీవ్రంగా ధ్యానించి క్రమక్రమంగా ఒక్కొక్క మెట్టు ఎక్కి శ్రద్ధాభక్తిపూర్వకంగా ఇక్కడికి చేరుకుని ఉంటే ఈ ఆరు పరివర్తన అంశాలు, వైకల్యాలు, ఆంతరంగిక శత్రువులు ఏది ఎవరు మిమ్మల్ని కదిలించలేరు, ప్రలోభ పెట్టలేరు కూడా. మీ ఏకాగ్రతను భంగపరచలేరు, మిమ్మల్ని దారి తప్పించలేరు. ఇవన్నీ మీలో లీనమైపోతాయి. మీరు వాటన్నిటినీ మించి ఎదిగిపోతారు. జనం ఉనికి, జీవనం, పెరుగుదల, పరివర్తన, శిథిలం, అంతర్ధానం, ఇవి ఆరు మార్పులు. అలాగే ఆకలి, దాహం, శోకం, భ్రమ, వృద్ధాప్యం, నిర్యాణం, ఈ ఆరు బలహీనతలు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలే ఆరుగురు మన శత్రువులు. ఎంతటి యోగికైనా సరే ఇవి అసలైన, ఇవి భయానకాలు. ఇవి సాధకుడు దుష్ట ప్రవర్తనను పురిగొలుపుతాయి. అయితే ఆజ్ఞాచక్ర జ్ఞానం మీలో విమోచనకు, నిశ్చలతకు బీజం నాటుతుంది.
ప్రాణాయామం కోసం చెప్పాలా? అలాగేనమ్మా, తప్పకుండా తప్పకుండా. అలా అడుగుతూ ఉంటే కనుక మనం దాని గురించి ఒక కంటెంట్ తయారు చేసుకోవాలి కదమ్మా. అంటే తప్పకుండా చెప్తా, మిమ్మల్ని నేను దృష్టిలో పెట్టుకుంటున్నా. ప్రాణాయామం అంటే ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అని అడుగుతున్నారు. చాలా సంతోషం. ఏంటంటే ఇవన్నీ చాలా వరకు మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఆ నిర్లక్ష్య భావం నుంచి మనం బయటపడదాం. మనం ప్రతి విషయాన్ని ఒక నూతన దృక్పథంతో గమనించడం ఆరంభిస్తాం. అలా అంటే మీకు అన్న వస్త్రాల అవసరం ఉండదని అర్థం కాదు. మీరు అసాధారణమైన సహనం, నిగ్రహం పొందుతున్నారు. ఆరంభ సూచకంగా ఈ లోకం అంతా అనే మెలకువలో మీరు నిత్య నూతనంగా మొదలవుతూ ఉంటుంది. కేవలం మన కోరికలు తీర్చుకోవడాన్ని మించిన ఘన బాధ్యత మీరు వహించాలని గుర్తించడం మొదలవుతుంది. ఈ భావన మీ మనసులోని అవసరమైన చెత్తనంతటిని కడిగేస్తాయి. స్వార్థపరమైన కోరికల స్థానంలో నిస్వార్థమైన సేవా దృక్పథం చోటు చేసుకుంటుంది. ఈ నూతన ప్రక్షాళన మిమ్మల్ని అల్ప సంతోషులుగా, సంతృప్తులుగా రూపొందుతుంది. అందరికీ నమస్కారం అండి. నమస్కారం. మన కోరికలు బాగా సన్నగిలుగుతాయి. పర్యవసానంగా మన అవసరాలు యాంత్రికంగా తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇతరుల పట్ల శ్రద్ధ, ఐశ్వర్యము, యశస్సు, చివరికి ప్రేమ కూడా అవసరమవుతుంది. ఎవరినైనా పట్టుకు వెళ్ళవలసిన అవసరం, వారి సాంగత్యంలో గడపాలన్న తపన అంతర్ధానం అవడం ఆరంభమవుతుంది. ఈ దశలో మీరు మీలోని నిత్య సచ్చిదానందం వైపు పరుగులు తీస్తూ ఉంటారు. అంతర్ముఖుల మీ ప్రయాణం ముగియబోతున్నది.
NCY learning channel. Okay, బాగుంది పేరు బాగుందండి. ఆజ్ఞాచక్రం మీద ఆధిపత్యం అంతానికి నాంది. నేను గతంలో చెప్పిన విధంగా మనం పట్టుదలతో అనర్ఘరత్నం అన్నమాట. కోట్లు 10 కోట్లలో ఒకరు కాకపోయినా కోటికొక్కరు. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మీరు ఇక్కడికి చేరారు అంటేనే ప్రకృతి మీకు ఒక పథకం తయారు చేస్తుంది, ఒక మహాప్రయోజనానికి మిమ్మల్ని పరికరంగా ఉపయోగించుకుంటుంది. ఈ చక్రం దేవి మధ్యలో వసించుతుంది. ఈ చక్ర జ్ఞానంలోని అనారోగ్యమంతా దూరం అయిపోతుంది. అప్పుడు జ్ఞానం మీ నర నరాలను అంతర్గతమై ఉందని చెప్పగానే చెప్తూ ఉంటుంది. ఎంతగా పూర్వం ధ్యానించడానికి మీ ప్రయత్నం అవసరమయ్యేది. ఇప్పుడు అది ఏ ప్రయత్నం లేకుండానే జరిగిపోతూ ఉంటుంది. మీరు దాదాపు గమ్యస్థానం చేరినట్లే సహజ ప్రశాంతతను, సత్యతానందాన్ని చవిచూడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ దేవీ నామం హంసవతి. ఈమె మహత్తమైన నిర్గుణ బ్రహ్మ ఉపాసనకు సాంకేతికంగా భావించాలి. మీరు ఉచ్ఛ్వాసంలో హంస అని, నిశ్వాసంలో సాహు అని స్మరించుతారు. అదే నేను, అహం తత్ అహం అని దాని అర్థం. మీరు అన్వేషించుతున్న దివ్య స్వరూపులు మీరేనని, మీ చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తి ఒక దివ్య స్వరూపులేనని అనుభూతి అనుక్షణం జీవించడానికి మించిన జ్ఞానోదయం ఎక్కడా లేదు. మీ సాధనలో ఎంత దూరం వచ్చి చేరిన తర్వాత ఇందువల్ల కలగబోయే ప్రయోజనాల గురించి మీరు చింతించరు. ఎందుకంటే మీరు ప్రతి దాన్ని లాభ నష్టాల త్రాసులో వేసి చూచడం మానేశారు. బహుకాలం క్రితమే మీరు ఈ ద్వంద్వానికి అతీతులైపోయారు కూడా. ఈ చక్రాన్ని ధ్యానించేటప్పుడు ఆరోగ్యదాయకము, రుచికరము అయిన ఆహారాన్ని పుచ్చుకోండి. కమ్మని రుచికరమైన పదార్థాలతో కొంచెము పసుపు జోడించడం శ్రేయస్కరం. ఇక్కడ దేవీ నామం హాకిని, బీజాక్షరం హం. అదండి. రేపటి దాంట్లో సహస్రాకారం చక్రం గురించి మాట్లాడుకుందాం. Love marriage or arrange marriage చెప్పండి. లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే ఏం చెప్తామండి? ఎలా చెప్తాం sir? Love marriage arrange marriage అంటే ఎలా చెప్తామండి?
మీరు ఎవరైనా లవ్ చేసుకుని పెళ్లి చూసుకుంటే లవ్ మ్యారేజ్. మీ గురించి నాకు అసలు ఏమీ తెలియదు కదా. జాబ్ గురించి మీ గురించి నాకు పూర్తిగా తెలియాలి కదా. అదేనండి, మీ పెళ్ళి ఎప్పుడు? నా పేరు లక్ష్మి. లక్ష్మి, ఓకే, చెప్పండి ఏంటి మీ గురించి నాకు ఏమన్నా గతంలో ఏమన్నా పంపించారా? మెసేజ్ ఏమి లేదు కదా. నా దగ్గర మీ జాతక చక్రం ఏమన్నా ఉందా? ఇప్పుడు ఫస్ట్ టైం అంటున్నారు, ఫస్ట్ టైం అంటున్నారు. మీ జాతక చక్రం లేకుండా నేనేం చెప్పగలను? అసలు మీకు ఏ విధంగా ఉందని నేను ఎలా చెప్పగలను? అమ్మా, నేను కంప్యూటర్ మీద కంప్యూటర్ని ఆన్ చేసుకుని టక టక కొట్టేసి చెప్పి విధానం కాదు కదా నాది. మా గురించి విన్నారు, ఏమన్నారు? అమ్మా, మీరు నా వాట్సాప్కి మెసేజ్, నా వాట్సాప్ నెంబర్కి మీరు విషయాలన్నీ నాకు చెప్పండి. నాకు ఏంటంటే మీరు ఏదేదో పెట్టేస్తున్నారు. అది ఓకే.
ఇదండి విషయం. నేను మంచి విధంగా సరే, ఎవరో పాపం ఎవరో ఆందోళన వాళ్ళకు ఉంటుంది, కానీ మనం నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందమ్మా, నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, 770 283 1963. Okay, 770 283 1963. Okay okay అమ్మా. ఏంటంటే ఈ వివాహం అన్నది చాలా చాలా డెప్త్గా ఆలోచించవలసిన విషయం అండి ఇది. చాలామంది ఏంటంటే టేక్ it ఈజీగా తీసుకుంటారు, కానీ కొంతమందికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. గోచారంలో దోషం కూడా చూస్తూ ఉండాలి, ఇవన్నీ చూస్తూ ఉండాలి. ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామందికి నేను చూస్తున్నాను, ఆయన సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు చేస్తే అయిపోతుంది అన్నారండి, ఇన్ని జపాలు చేస్తే అయిపోతుంది అన్నారండి, ఇదండి ఇదండి, కొంతమంది పగడం పెట్టేస్తే అయిపోతుందండి అన్నారని చెప్తున్నారు. అసలు జాతక చక్రంలో గ్రహస్థితి ఎట్లా ఉంది, ఏ రకాలుగా ఏ విధంగా ఉంది, అవన్నీ ఆలోచించాలి. ఆలోచిస్తే కానీ ఏం నిర్ణయం తీసుకోలేం కదండి. కొద్దిగా ఆలోచించండి అమ్మా, ఆలోచించండి. ఓకే, సరే. ఇంకా మరి సర్వే జన సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై గురుదత్త.